నమస్తే, t&t Telugu world స్వాగతం.
పుణ్యమైన తొలి ఏకాదశి సమీపిస్తోంది. ఇది కేవలం ఒక ఉపవాసం రోజు కాదు, శ్రీహరిని నిద్రిస్తున్న సందర్భంలో చేసే అత్యంత పవిత్రమైన దైవారాధన రోజు. ఈ సంవత్సరం తొలి ఏకాదశి ఏ రోజు వచ్చింది? ఈ రోజు విశిష్టత ఎందుకు చేస్తాం? ఎలా చేయాలి? ఏం తినాలి, ఏం తినకూడదు? 4 రకాల ఉపవాసాలని వివరించిన శ్రీకృష్ణుడు ఏమిటా ఉపవాసాలు? వాటి అన్నిటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. తొలి ఏకాదశి గురించి పూర్తి విషయాలు తెలుసుకోండి. వీడియోని లైక్ చేయండి. మీకు తొలి ఏకాదశి గురించి తెలిసిన విషయాన్ని కమెంట్స్ ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. తొలి ఏకాదశి అంటే శయన ఏకాదశి అని మరొక నామం కూడా ఉంది. దానినే ప్రజలందరూ ఈ ఏకాదశి వస్తే విష్ణుమూర్తి శయనిస్తాడని కూడా అంటారు. దానికి అంతరార్థం ఏమిటి అంటే, ఉత్తరాయణ పుణ్యకాలము సమాప్తి అయ్యే సమయంలో లోకానికి స్థితికారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఆయన కర్మేంద్రియములను మూసి, అంటే 2 కన్నులు మూసి జ్ఞానేంద్రియములతో లోకాన్ని పాలిస్తాడని ప్రతీతి. ఈ సమయంలో దక్షిణాయనము ప్రారంభమవుతుంది. అప్పుడు స్వర్గద్వారములు మూసివేస్తారు. కనుక ప్రజలందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో మునుపటి కంటే ఎక్కువ దైవారాధన చేస్తారు. అందుకే మనకు ఉత్తరాయణంలో కన్నా దక్షిణాయనంలోనే పండుగలు ఎక్కువ. ఇక తొలి ఏకాదశి నాడు ఉపవాసం చేసేవారికి సర్వాభీష్ట ఫలములు కలుగుతాయని ఋషులు ఎన్నో పురాణములలో చెప్పి ఉన్నారు. ఉపవాసము అనగా ఆహారము మానుట కాదు. ఉపవాసం అనగా మంచి పనులు చేయుట, అనగా వారి నిత్యకృత్యములు కావు. మంచి పనులు అనగా లోకములో ఉన్న పేద ప్రజలకు దాన ధర్మాలు చేయుట, లోకైక నాయకుణ్ణి ఆరాధించుట. ఒకానొకసారి భీమునకు ఉపవాసం చేయాలన్న కోరిక కలిగి శ్రీకృష్ణ భగవానుణ్ణి అడిగారు. అప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్పాను. ఉపవాస నియమములు 4 రకములు. మొదటి రకం, ఓపిక ఉన్నవారు ఏకాదశి ముందు రోజు రాత్రి మేలుకొని తర్వాత రోజు వరకు నిష్టగా ఉండి ద్వాదశి సూర్యోదయమునకు మునుపే నిద్ర లేచి స్నానము, దైవారాధన చేసుకుని తర్వాత భోజనము చేయవలెను. రెండవ రకం, ఏకాదశి రోజు ద్రవ పదార్థములు అంటే నీళ్లు, పాలు మొదలగునవి స్వీకరిస్తూ ద్వాదశి రోజు సూర్యోదయమునకు మునుపే నిద్రలేచి స్నానము, దైవారాధన చేసుకుని తర్వాత భోజనము చేయాలి.
మూడవ రకం ఏంటంటే ఏకాదశి రోజు ఫలములు స్వీకరిస్తూ ద్వాదశి రోజు సూర్యోదయమునకు మునుపే నిద్రలేచి స్నానము, దైవారాధన చేసుకుని తర్వాత భోజనము చేయాలి. నాలుగవ రకం, ముందు చెప్పిన 3 పాటించలేని వారు ఏకాదశి రోజు అల్పాహారము స్వీకరించి ద్వాదశి రోజు సూర్యోదయమునకు మునుపే నిద్రలేచి స్నానము, దైవారాధన చేసుకుని తరువాత భోజనము చేయవలెను. వీటిలో ఎవరి శారీరక శక్తిని బట్టి ఎవరు ఏ రకంగా అయినా చేయవచ్చును. చాలామందికి అసలు ఉపవాసం ఎందుకు చేయాలి అన్న సందేహం కలుగును. ఉపవాసము చేయు వారి శారీరక శక్తియుక్తులు పెరిగి దీర్ఘకాలము ఆరోగ్యముతో ఉంటారు అని ఎంతో మంది వైద్య నిపుణులు కూడా తెలియజేశారు. మరియు మన శరీరంలో ఉన్న జఠరము అంటే డైజెస్టివ్ సిస్టమ్ రోజు పని చేసి అలసిపోతుంది. కనుక ఒకరోజు దానికి విశ్రాంతి ఇచ్చి తరువాత రోజు నుంచి యథాతథంగా ఆహారము స్వీకరించటం వలన ఎక్కువ కాలం ఉదర సంబంధమైన వ్యాధులు దరిచేరవు. ఉపవాసము చేయుట వలన సత్వ, రజస్సు, తామస గుణములు మన ఆధీనములో ఉంటాయి. అవి ఉన్నచో మనిషికి ఇంద్రియ నిగ్రహం కలిగి కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలను జయించగలరు. అవి జయిస్తే అతడు సాధించలేనిది ఏదియూ లేదని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు భీమునకు పైన చెప్పిన విషయములు అన్నీయూ బోధించెను. అప్పుడు ఆయన కూడా ఉపవాసము చేశాను. ఇలా ఎవరైతే ప్రతి ఏకాదశి నాడు ఉపవాసం చేస్తారో వారికి అన్ని ఫలములు నెరవేరునని శ్రీకృష్ణ భగవానుడు చెప్పెను. తొలి ఏకాదశి నాడు ఉపవాసము చేసిన వారికి సర్వాభీష్ట ఫలములు కలుగునని ఋషులు ఎన్నో పురాణములలో చెప్పి ఉన్నారు. 2025లో తొలి ఏకాదశి జులై 6వ తారీఖు రాబోతుంది. ఏకాదశి గడియలు 5వ తారీఖు సాయంత్రం 6:09 మొదలై 6వ తారీఖు రాత్రి 8:10 వరకు ఉన్నాయి. కాబట్టి ఉపవాసం, పూజాది కార్యక్రమాలు అన్నీ 6వ తారీఖు చెయ్యవలెను. 6వ తారీఖు తొలి ఏకాదశి. ఆ రోజు ఏం చెయ్యాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, నైవేద్యంగా ఏం పెడితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా కలుగుతుంది లాంటివి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢమాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుద్ధి చేసుకుని శ్రీహరిని నియమనిష్టలతో పూజించాలి. శుభ్రం చేసుకుని విష్ణుమూర్తిని పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించాలి. తర్వాత చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పించాలి. ఏకాదశి వ్రతమాచరించేవారు మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములతో చేసినవి వండిన ఆహార పదార్థాలను తీసుకోరాదు. అలాగే మంచంపై కూడా శయనించరాదు. ఏకాదశి అంటే 11 అని అర్థం. ఈ ఏకాదశి విశిష్టతను పద్మపురాణంలో వివరించారు. త్రిమూర్తులలో ఒకరైన శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహత్యం గురించి అనేక కథలు కూడా మన పురాణాలలో ఉన్నాయి. మానవజాతిని ఉద్ధరించటానికి సాక్షాత్తు శ్రీహరే ఈ ఏకాదశిని ఏర్పాటు చేశారని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు అన్ని సమస్యల నుంచి విముక్తి పొందడమే కాదు, మరణానంతరం వైకుంఠానికి చేరుకుంటారని పద్మపురాణంలో పేర్కొన్నారు. ఇది ముఖ్యంగా రైతుల పండుగ. ఏరువాకలాగే తొలి ఏకాదశిని వేడుకగా చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలకు చోటు చేసుకోకూడదని, పైరుకు ఎలాంటి తెగుళ్లు సోకకూడదని, ఏ ఆటంకాలు ఎదురవ్వకూడదని వేడుకుంటారు. ఏకాదశి రోజు రైతులు పూజ పూర్తి చేసి పొలానికి వెళ్లి పని చేసుకుంటారు. ఈ రోజు తప్పనిసరిగా పని చెయ్యాలనే నమ్మకం ఉంది. కొత్త కూలీలను మాట్లాడటం లాంటి పనులు చేస్తారు. కొత్త ఒప్పందాలు ఈ రోజు కుదుర్చుకుంటే మంచిదని నమ్మి అలా చేస్తారు.
తొలి ఏకాదశికి శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి మరియు హరివాసరమని అనే పేర్లతో పాటు బాగా ప్రచారంలో ఉన్న మరో పేరు పేలాల పండుగ. ఈ రోజు ఏమి వంటకం చేసినా చేయకపోయినా పేలాల పిండిని తయారు చేసి విష్ణువుకి నైవేద్యముగా పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరించటం వలన ఆయుష్ పెరుగుతుంది అని నమ్మకం. అది వట్టి నమ్మకమే కాదు, నిజమే అని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. జొన్నపిండి, బెల్లం, యాలకుల పొడి, ఎండు కొబ్బరి మొదలైన వాటితో పేలాల పిండిని తయారు చేసుకుని తినటం వలన వర్షాకాలంలో వచ్చే అనేక రుగ్మతులను తట్టుకునే శక్తి శరీరానికి వస్తుంది. శరీరం ఉక్కులా బలపడుతుంది. ఈ పేలాల పిండిని నేతిలో కలుపుకొని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ దినాన ప్రతి దేవాలయంలోనూ పేలాల పిండిని ప్రసాదంగా కూడా ఇస్తారు. బయట ఉష్ణోగ్రతకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం కావున శరీరానికి ఈ పిండి వేడిని కలగజేయటమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడటానికి ఉన్న అనేక అవకాశాలను ఇది తిప్పికొడుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. చౌకనైన ఔషధంగా కూడా పనిచేస్తుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఈ రోజు ఉపవాసం చేయలేని వారు కనీసం పేలాల పిండిని తినటం ద్వారా రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యం మెరుగుపడుతుంది. దానితో పాటు విష్ణువు ఆలయాన్ని దర్శించటం, విష్ణువుని స్మరించటం ద్వారా స్వామి అనుగ్రహం కలుగుతుంది.
తొలి ఏకాదశి నాడు చేయకూడని పనులు. ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. అంటే మద్యం, మాంసాలకు దూరంగా ఉండాలి. ఆ రోజున అన్నం తినకూడదు. స్త్రీలను, పెద్దలను అవమానించకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. మొక్క నుంచి తులసి ఆకులను తెంపకూడదు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడు ఆలోచనలను చేయకూడదు. గోళ్లు, వెంట్రుకలు కత్తిరించకూడదు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.